कार आसन गभितान लसकाम् सौहक्लेम कलाम विभ्रतेम स्ववर्णाम्ब्र धारिणीं मृसुदा धौतां त्रिनेत्रो ज्वलां वन्दे पुस्तकभाशमंकुशदराम श्रगभूषिता मुज्वनां त्वं गौरिं ब्रह्म श्रीचक्र संचारिणीं ओम श्री कनक दुर्गा देव्यै नमः श्री दुर्गा मनेश्वराभ्याम् नमः ओ श्री गुरुभ्यो नमः మనకి గోలోకం వెళ్ళలేం శ్రీకృష్ణ పరమాత్మని రాధాదేవిని అక్కడ మనం చూడలేం కొన్ని కోట్ల సంవత్సరాల తపస్సు చేసినా సరే గోలోకం వెళ్ళలేం మనం అలాగే బ్రహ్మలోకం వెళ్ళి బ్రహ్మదేవుని కలవలేం మరి విష్ణులోకం వెళ్ళి వైకుంఠం వెళ్ళి విష్ణువుని కలవలేం కైలాసం వెళ్ళి శివుడిని కలవలేం అందుకని ఇక్కడున్న అమెరికాకి వెళ్ళాలంటేనే బోల్డబ్బు బోడు వ్యవహారం ఇరవై నాలుగు గంటల విమానం ప్రయాణం విమానం ఉంది కాబట్టి విమానం లేకపోతే ఎలా వెళ్తాం అసలు వెళ్ళలేం కదా ఆ విధంగా ఈ యొక్క బ్రహ్మ పదార్థాన్ని అంటే దేవుణ్ణి ఆ భగవంతుడు గురువు కాబట్టి మనం కలవలేము ఆయన్ని అందువలన గురు రూపములో ఆయన మనకి భూమి మీదకి శ్రీకృష్ణ పరమాత్మగా అవతరించాడు రాముడిగా రాముడిగా మనకి అయోధ్యలో పుట్టాడు శ్రీకృష్ణుడిగా మనకి మధురలో పుట్టాడు గోకులంలో పెరిగాడు ఎంత క్లియర్ కట్గా మనకు అయోధ్యలో మనం గుడి కట్టుకుంటున్నాం భక్తులు వెళ్తున్నారు రామనామ జపం చేస్తున్నారు ఇక్కడ కృష్ణనామ జపం చేస్తున్నాం మనం భూమ భూమి మీదే ఉన్నటువంటి బృందావనంలో రాధాకృష్ణ మీటింగ్ పాయింట్ లవర్స్ స్పాట్ వాళ్ళిద్దరు కూడా నిధివనంలో కలిసేవారు ఇవన్నీ కూడా వాటికి సింబాలిక్ రిప్రజెంటేషన్స్గా మనకి ఇప్పుడికి కూడా మనకి ఈ నిధ్వనము ఈ బృందావనము ఇవన్నీ ఉన్నాయి మరి చక్కగా అసలు భగవంతుడిని మనం కలవలేనటువంటి కలవలేని కాబట్టే ఆయన మన మీద ఎంతో కరుణతో భూలోకానికి వచ్చి రాముడిగా కృష్ణుడిగా మనకి బోధించి ఇలా మానవుడు ఇలా బ్రతకాలని రాముడిగా చూపించి వెళ్తే మనమేం చేస్తున్నామండి మనము పనికి మాలిన కథలు చెప్తున్నారు మైథలాజికల్ స్టోరీస్ అంటాడు ఒకడు రామాయణం అది కావ్యం ఎవరో రాసేసారు వాల్మీకి రాశాడు లేకపోతే బాగా భాగవతం మనకి అదంతా కూడా జరగలేదు మహాభారతం అంతా కూడా రాసేసారని ఇట్లా పనికి మాలినటువంటి విషయాలు చెప్తారు మరి అటువంటి స్వామివారు సాక్షాత్తు మనల్ని జ్ఞానబోధ చేయడానికి భూమి మీదకి వస్తే మైథలాజికల్ స్టోరీ అంటున్నాము రాముణ్ణి కృష్ణుడి యొక్క అస్తిత్వాన్ని ప్రశ్నించే విధంగా మరి ఆ కావ్యమే తప్పు ఆ కావ్యమే రామాయణ కావ్యమే మైథలాజికల్ స్టోరీ అది పురాణాలన్నీ కల్పితాలంటే రాముడు కృష్ణుడు కల్పితాలనా మరి ఏమైపోయారు మరి ఇక్కడ బృందా మనకి కృష్ణుడు పుట్టాడు కదా మరి మధురలో రామ రాముడు పుట్టాడు అయోధ్యలో మరి ఇవన్నీ ఎందుకు చేస్తున్నాం మనం అంత రామనామ మంత్రం కొన్ని వేల సంవత్సరాల నుంచి రామ మంత్రాన్ని జపం చేస్తున్నాం కొన్ని లక్షల సంవత్సరాల నుంచి తారక రా తారక మంత్రం మనం జపం చేస్తున్నాం ఎందుకు మరి మామూలు మధ్యలో వచ్చినటువంటి వాళ్ళు వాళ్ళు ఇప్పుడు వాళ్ళందరి పేర్లు మనం జపం చేస్తామా కొద్ది కాలం ఉంటుంది వాళ్ళది అదృశ్యమైపోతుంది అంటే దీన్ని బట్టే మనకి అర్థం అవుతుందనమాట కాబట్టి గురుమండల మనం సంతోషించాలి మనతో కాంటెంపరీస్గా ఉన్నారు మన భూమి మీద కాలు పెట్టారు అసలు మనం బ్రహ్మలోకానికి కానీ గెంటేస్తారు మనం రాని అటువంటిది వనభూమి మీద ఆయన స్వామివారితో మనం ఉన్నాము అనే కృతజ్ఞతా భావంతో వారు చెప్పినటువంటివన్నీ కూడా నేర్చుకొని మనం ఆదర్శవంతంగా బ్రతకాలి ఇది గురుమండల వ్యవస్థ బాగున్న వాళ్ళకే అర్థమవుతుంది ఇక్కడ ఏంటంటే జాతక శాస్త్రంలో గురుడు శుక్రుడు ఇద్దరు కూడా మరి గురువులుగా పరిగణించబడ్డారు గురువేమో బృహస్పతి దేవతల గురువయ్యాడు మరి శుక్రాచార్యుల వారు రాక్షసుల గురువయ్యాడు మొట్టమొదటిగా పాపం దేవతల గురువు కావాలనుకున్నాడు అదృష్టం కలిసి రాలేదు అందువలన ఆయన్ని దేవతల గు రాక్షసుల గురువు కావాల్సి వచ్చింది ఆ రాక్షసుల గురువు అయినప్పటికీ కూడా ఆ రాక్షసుల యొక్క క్షేమాన్ని ఆయన కోరి ఎంత ప్రతిక్షణం కూడా ఆయన మంచిగా చెప్తున్నప్పటికీ కూడా వీళ్ళు వినకుండా ఆయన్ని ఎదిరించడం ఆయన చెప్పిన మాట వినకుండా వాళ్ళు పతనమైపోవడం ఈ లాస్ట్కి మన యొక్క బలి చక్రవర్తి బలి రాక్షస చక్రవర్తి బలి కూడా అదే విధంగా అయిపోయాడు కాబట్టి ఇదంతా మనకి గురువు గురువు యొక్క కృప ఉండాలి ఆ బృహస్పతి కూడా శుక్రాచార్యుల వారికి నమస్కారం పెడతాడు శుక్రాచార్యుల వారి శిష్యుడు అతను కాబట్టి శుక్రాచార్యుల వారి ఎంత మహా మేధావి అంటే మొత్తం అసలు కనీసము విష్ణుమూర్తి కూడా చేత కూడా ఆశ్చర్యమేలా చేస్తాడు అనమాట బలి చక్రవర్తిని ఆయన వెళ్ళొద్దు క్షీర లక్ష్మీదేవి వెళ్ళిపోయింది విష్ణుమూర్తి వంటరివాడైపోయాడు క్షీరసాగర మదనం చేయాలి పాలసముద్రాన్ని చెలిగితేనే లక్ష్మీదేవి కుట్టాలి దానికోసం రాక్ష దేవతలు ఒక బలం ఒక్కటే సరిపోదు రాక్షసుల బలం కావాలి దానికోసం ఈ నారదుల వారిని ఇంద్రుడిని పంపిస్తాడు బృహస్పతిని పంపిస్తే బలిచక్రవర్తి రాక్షసుల రాజు దగ్గరికి పంపించి సహాయం కోరితే బలిచక్రవర్తి ఆలోచిస్తుంటే శుక్రాచారులు వారు చెప్తారు మా దగ్గర సంజీవని ఉంది మా రాక్షసులకి ఏం కాదు చచ్చిపోయిన వాళ్ళు మేము బతికిస్తామంటే మీ దేవతల కోసం అందుకే దేవతలకు అమృతం కావాలి దాన్ని మేము చిలకాలి అని వాళ్ళు అంటారు ఆ అమృతాన్ని అందరినీ పంచుతామంటారు నమ్మద్దు వీళ్ళ మాటల్లో చక్రంలోకి వెళ్ళొద్దు అంటే నారదుడు ఏం చెప్తాడు మీరు వచ్చినా రాకపోయినా మేము యక్షగంధర్వ కింపురుషాది శక్తుల్ని మేము వాళ్ళ యొక్క సహాయాలతో చేసేస్తాం ఏదో రకంగా లేదా మానవ శక్తితో అంటే అప్పుడు ఏమంటాడు శుక్రాచార్యుడు బ్ర బలిచక్రవర్తి ఆలోచనలో పడిపోతే వద్దు ఈ నారదుడు నిరంతర విష్ణునామన పారాయణ చేసేటటువంటి వాడు ఇతని మాటల మాయాజాలంలోకి వెళ్ళొద్దు అన్నా సరే బలిచక్రవర్తి ఒప్పేసుకుంటాడు ఒప్పేసుకుంటే అప్పుడు శుక్రాచార్యుడు కోపం వచ్చి సహాయం చేయడానికి బలిచక్రవర్తి తాను చెప్పినా సరే వినకుండా దేవతలకు సహాయం చేస్తున్నాడని చెప్పి వెళ్ళిపోతాడు వెళ్ళిపోతే సింహాసనం దిగి వెళ్ళిపోతే అప్పుడు ఇంద్రుడు ఏం చెప్తాడు సరే మీరు నాకు చెప్పారు కాబట్టి నేను కూడా మీకు మాటిస్తున్నాము ఈ దేవతలు కొంతకాలం రాక్షసుల పాటు క్షరసాగర్ మదనం జరిగేంత వరకు వాళ్ళ పట్ల ద్వేషం పెంచుకోరు అని చెప్తాడు చెప్పిన తర్వాత ఈ యొక్క నారదుల వారు అందరూ సంతోషించి వెళ్ళిపోతుంటే అప్పుడు విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి విజయం సాధించామని చెబితే విష్ణువు ఎంత కరుణామో చూడండి ఆయన ఏమంటాడు శుక్రాచార్యులు వారు గురువుని ఎదిరించాడు బలిచక్రవర్తి అందువలన గురువుని ఎదిరించిన తర్వాత ఇంక నువ్వు అది సక్సెస్ కాదు నేను అసలు ఈ క్షీరసాగర్ మదనం చేయగలను చేయలేనో అది సక్సెస్ అవుతుందో అవ్వలేదో ఆ అవాంతరాలు వస్తాయి గురువు ముందు బలిచక్రవర్తి శుక్రాచార్యని ప్రసన్నం చేసుకోవాలా శరణ వేడాలి అప్పుడు మాత్రమే మీకు వస్తుంది అని చెప్తాడు చూసారా అది గురువు యొక్క గొప్పతనం అందువలన మనకి జాతకాల్లో ఎప్పుడైనా సరే మీకు అందరికీ కూడా ఏమండి చాలా పూజలు చేస్తాం చాలా జపాలు చేస్తాం హోమాలు చేస్తాం అని చెప్పినప్పుడు మీకు అందరికీ ఎందుకు రావడం లేదంటే ఈ మీరందరూ కూడా ఈ యూట్యూబుల్లో చెప్పేటటువంటి జ్యోతిష్కుల్ని లేకపోతే పంతులగారుల్ని లేకపోతే వీళ్ళందరినీ ప్రవచనకారులని వీళ్ళని గురువులు అనుకుంటున్నారు వీళ్ళ గురువులు ఎన్నటికీ కాలేరు మరి ఎవర్రా అంటే జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు రామానుజాచార్యుల వారు మధ్వాచార్యులు వారు అలాగే స్వామి వివేకానందుడు ఆదిశంకరాచార్యుల వారు మరి వీళ్ళందరూ ఒక కృష్ణం పొందే జగద్గురు శ్రీకృష్ణుడు దత్తాత్రేయుడు దక్షిణామూర్తి వీళ్ళు ఎప్పుడైనా నమ్మకాలు పెంచారా మీకు పెంచలేదు ఎప్పుడైనా సరే మిమ్మల్ని ఈ దీపం ఇటు పెట్టండి దేవుడే పెట్టండి భక్తుడే పెట్టండి అని చెప్పారా నైవేద్యాలు ఎన్ని రకాలు పెట్టండి ఈ ముహూర్తం సూర్యోదయం లోపల అయిపోయేలాగా పూజ చేసేయండి అప్పుడు మీకు వచ్చేస్తాయి అసలు పూజ చేసేయండి మీకు అన్నీ కూడా లాభాలు వచ్చేస్తాయి అని ఎప్పుడైనా బో బోధించారా వాళ్ళు నీ యొక్క సోల్ గురించే చెప్తారు నీ ఆత్మ పరమాత్మలో కలవాలి ఇద్దరికీ కూడా తేడా లేదు నువ్వే పరమాత్మవి నిన్ను నువ్వు తెలుసుకో భగవంతుడిని తెలుసుకో అంతేగాని భగవంతుని చూడడానికి ప్రయత్నించకు చూడలేవు అని చెప్పారు మరి అందువల్లనే ఇవన్నీ కల్పితాలు కాదు వేద అంతా కూడా శాశ్వతమైనటువంటిది స్వయం జనితమైనటువంటిది కాబట్టి ఇది తెలుసుకున్నప్పుడే మీకు పూజలు ఎన్ని పూజలు చేసినా ఎన్ని నోములు చేసినా సక్సెస్ అవుతాయి కాబట్టి మీ యొక్క ద్వాదశ రాశుల వారి మీద కూడా ఈ యొక్క గురు యొక్క శుక్ర యొక్క ప్రభావము ఎలా ఉంటుందో మనం చెప్దాం మరి ఇటువంటి జ్ఞానం కావాలి మీకు జాతకాల్లో మీకు కలిసి రావట్లేదంటే మీ పర్సనల్ చార్ట్ని చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి మీ డేట్ ఆఫ్ బర్త్ని టైమ్ని ప్లేస్ ఆఫ్ బర్త్ని కూడా మీరందరూ కూడా వాట్సాప్ ద్వారా మాకు పంపించాలి అంతేగాని ఊరికి ఫోన్లు చేస్తే ఏం వచ్చేస్తాము ఫోన్లో ఫోన్ నెంబర్లు పోతాయి మేము చూడలేం అప్పుడు మాకు ఖాళీ ఉన్నప్పుడు మేము చేయగలుగుతాము అండ్ నాన్ కమర్షియల్ బేసిస్తో మేము చెప్పడం జరుగుతుంది కాబట్టి అమెరికన్ టెక్నాలజీ మోడన్ టెక్నాలజీతో నాసా రిపోర్ట్స్తో చూసి లైవ్ రిపోర్ట్స్తో చూసి ఈ యొక్క ప్రాచీన శాస్త్రాన్ని మా ఆధునికమైనటువంటి మోడర్న్ ఆస్ట్రాలజీని అన్నింటినీ కలిపి బ్లెండ్ చేసి చెప్పడం జరుగుతుంది కాబట్టి ఈ ద్వాదశ రాశుల వారి మీద ఈ గురు శుక్రుల యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుంది దానివల్ల మనకి ఏ ఫలితాలు వస్తాయో మనం ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనం తెలుసుకుందాం కన్యారాశి ఈ కన్యారాశి వారికి అందరికీ కూడా మనకి భార్యాభర్తల మధ్య కొట్లాటలు ఫైటింగ్లు ఇవన్నీ కూడా ఎన్నో సంవత్సరాలుగా జరుగుతున్నాయి అవన్నీ కూడా మనకి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి అంతమైపోవడానికి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి రెండు వేల ఇరవై ఐదులో ఎండింగ్లోకి వచ్చేసరికి కాస్త తగ్గిపోవడం అనేటటువంటివి జరిగినాయి అలాగే ఆదాయాలు మనం కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క కన్యారాశి వారికి చాలామందికి మాకు ఉద్యోగాలు రాలేదండి అని చాలామంది బాధపడుతూ ఉన్నారు అటువంటి వాళ్ళందరూ కూడా మనకి ఉద్యోగాలు అనేటటువంటివి ఇప్పుడు రావడం జరుగుతాయి ఆదాయాలు పెరగడం జరుగుతాయి ఇక ఇతర దేశాలలో ఉద్యోగాలు కోల్పోయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా ఉద్యోగాలు మళ్ళీ తెచ్చుకోగలుగుతారు రిసెషన్ టైంలో కూడా మీకు ఉద్యోగాలు రావడం అనేటటువంటివి జరుగుతాయి కాబట్టి ఈ యొక్క రాశివారికి అందరికీ కూడా మనకి ఏం చేయాలండి అని అంటే అనుకున్న పనులు అన్నీ కూడా అనుకున్నట్లు ఆగస్ట్ నెల దాటిన తర్వాత మాత్రమే జరుగుతాయి కాబట్టి ఈ భార్యాభర్తల మధ్య కాకుండా ప్రేమికుల మధ్య కూడా కొంచెం అండర్స్టాండింగ్స్ లోపాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి అంతేకాదు సప్తమంలో ఉన్నటువంటి ఈ యొక్క శని వక్రించి ఉండడం మరి దానివల్ల జీవిత భాగస్వాములు వ్యాపార భాగస్వాముల మధ్య కూడా కోట్లాటలు కొంచెం మిస్అండర్స్టాండింగ్స్ రావడం అనేటటువంటివి జరుగుతాయి మీడియా రంగంలో ఉన్నటువంటి వారికి అందరికీ కూడా మీకు ప్రమోషన్స్ రావడానికి ఉన్నాయి ప్రైవేటు రంగాల్లో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళకి వాళ్ళ యాజమాన్యాలు వీళ్ళను గుర్తించి కొంచెం ప్రోత్సహించడం అనేటటువంటిది జరుగుతాయి ఇక ఈ రాశి వారికి మనకి ఈ కోర్టుల్లో కేసులు వేసుకున్నటువంటి వాళ్ళు ఆ కోర్టు ప్రాబ్లమ్స్ అన్నీ ఒక విధంగా సాల్వ్ అవడానికి మనకి అవకాశాలు వస్తూ ఉంటాయి అలాగే కాంప్రమైజింగ్ అవ్వేటటువంటి సిచువేషన్స్ మనకి కనబడతా ఉంటాయి కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా మనం ఏం చేయాలి అంటే ప్రయా దూరపు ప్రయాణాలు చేయాలని ఉంటుంది దూర ప్రయాణాలు చేస్తారు అలాగే కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించాలని అధికంగా మీరు అనుకోవడము ఆ విధంగా కొత్త కొత్త వ్యాపారాలు మీరు స్టార్ట్ చేయడం జరుగుతాయి కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా మనం అనుకున్న పనులు అనుకున్నట్లు సాధిస్తూ ముందుకు వెళ్తారు విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి చదువులో కాస్త వెనకపడము అనేటటువంటివి జరుగుతాయి అలాగే క్యాంపస్ ఇంటర్వ్యూలో సెలెక్షన్స్లో కూడా వీళ్ళు ఉద్యోగాలు కొత్త ఉద్యోగాలు సాధించడం జరుగుతుంది అలాగే మీ పిల్లలు అమెరికా నుంచి మీకు డబ్బులు పంపడము ఆ డబ్బులతో మీరు ఇక్కడ స్థలం కొనడము దాని మీద కన్స్ట్రక్షన్స్ కంపెనీలు పెట్టాలి లేకపోతే కట్టాలి అని ఏదో ఒక ప్రయత్నాలు మీరు చేయడం అనేటటువంటివి జరుగుతాయి కాబట్టి ఈ రకంగా మనము ఈ కన్యా రాశి వారంతా కూడా కొద్ది కొద్దిగా అభివృద్ధి చెందడానికి అధికంగా అవకాశాలు ఉంటాయి ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి కన్యా రాశి వారికి మనకి ఈ యొక్క శని జపం చేసుకోండి శని స్తోత్రాలు చదవండి శనికి కిలోం పావు నల్ల నువ్వులని నల్లని వస్త్రాలు ఇచ్చి పెద బ్రాహ్మలకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోండి వెంకటేశ్వర స్వామి వారికి కానీ ఆంజనేయ స్వామి వారికి కానీ వారి యొక్క పూజలు చేసుకోండి మంత్రజపం చేసుకోండి ఈ రకంగా వీళ్ళు చేసుకున్న తర్వాత బ్రహ్మాండంగా మీకు వండడం అనేటటువంటివి జరుగుతాయి తులసమ్మ వారికి కూడా పూజలు చేసుకోండి బ్రహ్మాండంగా ఉండదు శుభమస్తు